ఈ ధ్వనిముద్రికలో నేను విజయనగర సామ్రాజ్యం గురించి కానీ లేక ఏదైనా శాసనం గురించి గాని చెప్పడం లేదు. కల్కి పేరుతో ఒక సినిమా రాబోతూ ఉండడంతో యూట్యూబ్లోనూ ఇతర సోషియల్ మీడియా వేదికలపైన కల్కి గురించి, కల్కి అవతార స్థలమైన శంబల గురించి ఎందరో ఎన్నో వీడియోలను చేస్తూ ఉన్నారు, వ్రాస్తూ ఉన్నారు. వాటిల్లో ఏవి శాస్త్రీయమైనవి, ఏవి నిజాలను యథాతథంగా చెప్పేవో నాకు తెలియదు. నా వంతుగా శంబల గురించి చారిత్రక వాస్తవాలను పంచుకునే ప్రయత్నం చేస్తున్నాను. మొదటగా కొంత ఉపోద్ఘాతం. భాగవతం, గరుడపురాణం మొదలైన మహాపురాణాల్లోనూ, కల్కి పురాణం వంటి ఉపపురాణాల్లోనూ కలియుగాంతంలో వచ్చే కల్కి అవతార వివరాలు ఉన్నాయి. కల్కి వచ్చి కలిపురుషుణ్ణి వధించిన తర్వాత కృతయుగం ప్రారంభమవుతుంది అన్నది అన్ని పురాణాలలోని వివరణ. సాధారణంగా పురాణాలు అనగానే కల్పిత కథలని, అందులో కాలక్రమం అంటే క్రొనాలజీ లేదా టైంలైన్ సరిగ్గా ఉండవని, వాటిల్లో ఊహలే ఎక్కువ ఉంటాయని చాలామందికి అభిప్రాయం ఉంది. అయితే చరిత్ర పరిశోధకులైన కోట వెంకటాచలం గారు కలియుగ రాజవంశాలు అన్న పరిశోధనా గ్రంథాన్ని వ్రాశారు. ఇందులో పురాణ ఇతిహాసాల్లోని రాజవంశాలను, వాటి కాలాలను మనం చదువుకుంటున్న చరిత్ర పుస్తకాలలో ఉండే రాజవంశాల కాలాలతో సమన్వయం చేసి చూపించారు. అంతేగాక దశావతారాల్లోని ఒక్కొక్క అవతారం మన కాలం అంటే మానవ సంవత్సరాలతో పోల్చి ఎన్ని సంవత్సరాల క్రితం ఆ అవతారాలు వచ్చాయి అన్న లెక్కను కూడా ఆయన చేసి చూపించారు. ఉదాహరణకు ఆయన పుస్తకంలోని దశావతారాల కాలమానాన్ని చూపించే ఈ టేబుల్ని చూడండి. కోట వెంకటాచలం గారి ప్రకారం తొమ్మిదవ అవతారమైన బౌద్ధావతారం సుమారు నలభై ఆరు లక్షల ముప్పై ఒక్క వేల అరవై నాలుగు మానవ సంవత్సరాల క్రితం జరిగింది. వారి అభిప్రాయం ప్రకారం పౌరాణిక బుద్ధుడు, చారిత్రక బుద్ధుడు వేరువేరు. ఇక రాబోయే పదవ అవతారమైన కల్కి అవతరించడానికి నాలుగు లక్షల ఇరవై ఆరు వేల తొమ్మిది వందల అరవై రెండు సంవత్సరాల సమయం ఉంది. ఇలా కల్కి ఎప్పుడు వస్తాడు అన్న వివరాలతో పాటు భారతదేశంలో ఎక్కడ నుండి వస్తాడు అన్న వివరాలను కూడా పురాణాలు ఇస్తూ ఉన్నాయి. ఉదాహరణకు భాగవతం ద్వాదశ స్కంధంలో చరాచర గురోర్విష్ణోర్ ఈశ్వరస్య అఖిల ఆత్మనః ధర్మత్రాణాయ సాధూనాం జన్మకర్మానుపత్తయే శంబలగ్రామముఖ్యస్య బ్రాహ్మణస్య మహాత్మనః భవనే విష్ణుయశసః కల్కిః ప్రాదుర్భవిష్యతి అని వేదవ్యాసులు వ్రాశారు.
దీన్నే పోతనామాత్యుడు తెలుగులో అనువదిస్తూ, ఇట్లు ధర్మమార్గంబు దక్కియున్న ఎడ ముకుందుండు దుష్ట నిగ్రహ శిష్ట పరిపాలనంబుల కొరకు శంబల గ్రామంబున విష్ణుయశుండను విప్రునకు కల్క్యావతారుండై దేవతాబృందంబులు నిరీక్షింప దేవదత్త ఘోటకారూఢుండై దుష్టమ్లేచ్ఛ జనంబులం తన మండలాగ్రంబున ఖండీభూతులంజేయు అని అన్నారు. ఇలా ఇతర పురాణాలు ఇతిహాసాలలో కూడా కల్కి ఆవిర్భవించేది శంబల గ్రామం అని ఉంది. అయితే ఈ శంబల ఏది, ఎక్కడ ఉంది అన్న అంశంపై రకరకాల వాదాలు ఉన్నాయి. మీరు ఒక్కసారి ఆన్లైన్ సెర్చ్ చేస్తే చాలు, మీకే తెలిసిపోతుంది. ఈ కార్యక్రమం కోసమని నేను శంబల అని తెలుగులో వ్రాసి గూగుల్లో వెతికితే దొరికిన కొన్ని ఆసక్తికరమైన ఫలితాలను మీతో పంచుకుంటున్నాను. ఐఏఎస్ అధికారిగా ఉండిన డాక్టర్ వేదవ్యాస్ గారు ఇండియాలో జీసస్ అన్న తమ పుస్తకంలో యేసుక్రీస్తు భారతదేశంలోని శంబల గ్రామానికి వచ్చినట్టు వ్రాశారు. అంతేకాదు, ఆ ఊరు ఎందరో ఆధ్యాత్మిక మాస్టార్లకు నివాస స్థానమని ఆయన వ్రాశారు. అలాగే స్వామి కృష్ణానంద అనేవారు తమ ఒక రచనలో శంబలము గోబీ ఎడారి భూమిలో ఎక్కడో ఒకచోట ఉన్నది అని వ్రాశారు. తమ గురువుగారైన మహర్షి అమర అశరీరముగా శంబలము వెళ్ళి అచ్చటి నుండి శంబల నియమములను తెచ్చినారు అని కూడా ఆయన వ్రాశారు. అదేవిధంగా మహాతపస్వి స్వామి సుగుణానంద గాయత్రి అనే పుస్తకంలో ఆ పుస్తక రచయిత సక్కరం శ్రీనివాస్ శంబల ద్వీపమని ఒకచోట, శంబల లోయ అని మరొకచోట వ్రాస్తూ శంబలా అనే ప్రాంతం భూగోళంపైన ఉన్నదో లేదో ఎవరికీ తెలియదు, కానీ శంబలకు చాలా ప్రాముఖ్యత ఉంది అని అన్నారు. ఇలా ఒక్కొక్కరు ఒక్కో విధంగా శంబల గురించి వ్రాశారు. మరి శంబల ఎక్కడ ఉంది? కొంతమంది అనుకుంటున్నట్టుగా భూలోకానికి అతీతంగా వేరే లోకాల్లో ఉందా? లేక భూమి మీదే ఉండి కనబడకుండా ఉందా? లేక కొందరు భావించినట్టుగా గోబీ ఎడారిలోనో లేదా హిమాలయాల్లోనో ఉందా? అక్కడ ఉన్నా కూడా మన కంటికి కనబడకుండా ఉందా? ఇన్ని ప్రశ్నలు మనకు ఇంటర్నెట్టును వెతికితే కలుగుతాయి. అయితే ఇవేవీ కూడా సమాధానాలు లేని, సమాధానాలు రాని ప్రశ్నలు కానే కావు అన్నది నా అభిప్రాయం. ఎందుకంటే ఈ ప్రశ్నలకు సమాధానం పదహారవ శతాబ్దానికి చెందిన ఒక సంస్కృత గ్రంథంలో ఉంది. పదహారవ శతాబ్దంలో విజయనగర సామ్రాజ్యం నుండి బయలుదేరి కాలినడకన భారతదేశాన్ని ఆరుసార్లు పర్యటించి వచ్చిన ఓ యతీశ్వరులు వ్రాసిన గ్రంథంలో శంబల చిరునామా దొరుకుతుంది.
నేటి కర్ణాటకలోని హూవినకెరే అన్న గ్రామంలో జన్మించి ఐదేళ్లకే సన్యాసదీక్షను తీసుకుని నూట ఇరవై సంవత్సరాల పరిపూర్ణ ఆయుష్తో జీవించి విజయనగర సామ్రాజ్య ఉన్నతిని, తాళికోట యుద్ధంలో ఆ సామ్రాజ్య రాజధాని అయిన హంపి పతనాన్ని కళ్లారా చూసిన శ్రీ వాదిరాజ తీర్థులే ఆ యతీశ్వరులు. వారు వ్రాసిన తీర్థప్రబంధ అన్న గ్రంథమే భూలోకంపైన భారతదేశంలో ఉన్న శంబలాన్ని మనకు చూపించే మార్గదర్శి. వాదిరాజుల వారు నూట ఇరవై సంవత్సరాల సుదీర్ఘమైన తమ జీవితకాలంలో ఆరు విడతలుగా సమస్త భారతదేశాన్ని కాలినడకన తిరిగారు. నూట ఇరవై రెండు పుణ్యక్షేత్రాలను దర్శించారు. మొదటి పర్యటన అప్పుడు ఆయన వయస్సు ఇరవై రెండు ఏళ్లు. చివరిది ఆరవది అయిన పర్యటనప్పటికీ ఆయన వయస్సు నూట ఎనిమిది ఏళ్లు. ఈ చివరి పర్యటనలో వాదిరాజుల వారు పెనుగొండకు వచ్చి రెండవ వెంకటపతి దేవరాయల చేత ప్రసంగాభరణ అన్న బిరుదును, పండిత సన్మానాన్ని అందుకున్నారని వారి జీవిత చరిత్ర వాదిరాజ గురువర చరితామృతం చెబుతోంది. ఇలా పరిపూర్ణమైన జీవితాన్ని గడిపి అందులో చివరి క్షణం వరకు కూడా చైతన్యవంతులుగా ఉంటూ నిత్య పూజ, పాఠ, ప్రవచనాలు, గ్రంథరచనలతో పాటు తీర్థయాత్రలు చేసిన వీరు తీర్థప్రబంధ అన్న పేరుతో ఒక గొప్ప గ్రంథాన్ని వ్రాశారు. ఇందులో తాము దర్శించిన నూట ఇరవై రెండు క్షేత్రాలను, క్షేత్రమూర్తులను, అక్కడ ఉన్న పుణ్యతీర్థాలను వర్ణించారు. ఈ గ్రంథంలో ఉన్న ఒక్క విశేషం ఏమిటి అంటే, కొన్ని శ్లోకాలలో ఆ శ్లోకాలలో చెప్పబడిన క్షేత్రాలలో ఆ కాలంలో నెలకొని ఉన్న అస్థిర పరిస్థితుల్ని కూడా నేరుగా కాకుండా సూచనప్రాయంగా వాదిరాజుల వారు నమోదు చేశారు. ఈ కారణంగా ఈ గ్రంథానికి ఆధ్యాత్మికమైన విలువతో పాటు చారిత్రక విలువ కూడా ఉంది. ఒక ఉదాహరణ ఇస్తాను. అయోధ్యను సందర్శించినప్పుడు ఆ పట్టణాన్ని భర్తకు దూరమైన భార్యతో పోల్చి వర్ణించారు. అడవికి వెళ్లిన భర్త కోసం ఎదురుచూస్తున్న సాధ్వీమణి ఈ అయోధ్యా పట్టణం అని ఆయన వర్ణించారు. ఈ వర్ణనలో వాదిరాజుల వారు వెళ్లేనాటికే అయోధ్యలోని రామాలయం ధ్వంసమయ్యింది అన్న సూచన ఉంది. అందుకనే పతిని దూరం చేసుకున్న ఒక సాధ్వి తన భర్త యొక్క రాక కోసం ఎదురుచూస్తూ ఉంది అని వర్ణించారు ఆ పట్టణాన్ని.
ఈ విషయంపై నా మిత్రుడు హరిప్రసాద్ నెల్లితీర్థ చక్కటి విశ్లేషణను ఇంగ్లీష్ భాషలో వ్రాశారు. ఆ ఆర్టికల్ లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఆసక్తి ఉన్నవారు చదవగలరు. అందులో మీకు మరిన్ని వివరాలు తెలుస్తాయి. అలానే విజయనగర రాజధాని అయిన హంపీలో ఉన్న విజయవిఠల ఆలయంలో ఉండిన విజయవిఠలుడు కొందరు భావిస్తున్నట్టుగా పంఢరాపురం నుంచి వచ్చాడా లేదా రాలేదా అన్న మీమాంస మీద కూడా తీర్థప్రబంధంలోని వాదిరాజులు వ్రాసిన విజయవిఠల శ్లోకం తగినంత సమాచారాన్ని ఇస్తుంది. దీని గురించి ప్రత్యేకంగా వీడియోను చేయబోతూ ఉన్నాము. అది త్వరలో అన్వేషిలో రాబోతోంది. అత్యద్భుతమైన ఆ చారిత్రక విషయాన్ని తప్పకుండా చూడండి. ఇలా చారిత్రకంగా కీలకమైన పుణ్యక్షేత్రాలకు సంబంధించి పదహారవ శతాబ్దంలోని యథార్థ స్థితిగతుల్ని వాదిరాజ తీర్థులు తమ తీర్థప్రబంధ గ్రంథంలో నిక్షిప్తం చేశారు. ఆ విధంగా ఈ గ్రంథం చాలా విలువైన సమాచారాన్ని అందిస్తోంది. అయితే దురదృష్టవశాత్తు చాలామందికి ఈ గ్రంథం గురించి తెలీదు. అందువల్ల ఆ గ్రంథంలో ఉన్న అతి ముఖ్యమైన చారిత్రక వివరాలు చాలామందికి తెలీదు. అయితే ఒక చిన్న ఆశాకిరణం లాంటి విషయం గురించి ఇప్పుడు చెబుతాను. ఈ గ్రంథం యొక్క విలువను గుర్తించిన ప్రసిద్ధ చరిత్ర పరిశోధకురాలు డాక్టర్ మీనాక్షి జైన్ తమ ఒక పుస్తకంలో వాదిరాజతీర్థుల తీర్థ ప్రబంధాన్ని సమకాలీన చారిత్రక సాక్ష్యంగా ఆవిడ పరిగణించారు. అందులోని శ్లోకాలను తమ పుస్తకంలో ఉదహరించారు కూడా. ఇంతటి చారిత్రక విలువ కలిగిన తీర్థప్రబంధ నేపథ్యంలో శంబల గ్రామం గురించి వాదిరాజతీర్థులు ఏం చెప్పారో చూద్దాం. కలేర్భీరుజనాయాత శంబలం జగతాంబలం కలిశౌర్య హరః కల్కీ యత్ర ప్రాదుర్భవిష్యతి. ఇది శంబల గ్రామం గురించి వాదిరాజతీర్థులు వ్రాసిన శ్లోకం. ఇది ఉత్తర ప్రబంధంలో వచ్చే ముప్పై తొమ్మిదవ శ్లోకం. ఉత్తర ప్రబంధం అంటే ఉత్తర భారతదేశంలో వాదిరాజుల వారు స్వయంగా వెళ్లి దర్శించిన క్షేత్రాల వర్ణన ఉన్న భాగం. అంటే శంబల అనే స్థలం ఉత్తర భారతదేశంలో ఉందని, అక్కడికి మనుష్యులు వెళ్లగలరని దృఢపరుస్తోంది ఈ తీర్థ ప్రబంధ శ్లోకం. అయితే మరి విశాలమైన ఉత్తర భారతంలో సరిగ్గా ఎక్కడ వస్తుంది అని ప్రశ్నిస్తే అందుకు వాదిరాజతీర్థులు ప్రయాణించిన మార్గాన్ని చూడాలి. ఉత్తర భారత యాత్రలో వాదిరాజులు చూసిన మొట్టమొదటి క్షేత్రం పంఢరాపురం. అక్కడి నుండి ప్రయాగ, కాశీ, గయా, మథుర, బృందావనాలను దర్శించి ఆపై అయోధ్య, నైమిషారణ్యం, హస్తినాపురం, కురుక్షేత్రం వరకు సాగి ఆ తరువాత శంబల గ్రామానికి చేరుకుంటారు. అక్కడి నుండి ముందుకు వెళ్ళి బదరీ క్షేత్రాన్ని దర్శించి మళ్లీ విజయనగర సామ్రాజ్యాన్ని చేరుకుంటారు వాదిరాజులు.
ఈ ప్రయాణ మార్గాన్ని మనం చూసినప్పుడు శంబల అన్న స్థలం ఉత్తర భారతదేశంలోనిదే అని స్పష్టమవుతోంది. అంతేకాకుండా తమ శ్లోకంలోని రెండవ పాదంలో కలిశౌర్య హరహ కల్కి యత్ర ప్రాదుర్భవిష్యతి అని వాదిరాజులు చెప్పినందువల్ల యత్ర ఎక్కడైతే కలిశౌర్య హరహ కలిని సంహరించే కల్కి కల్కి భగవానుడు ప్రాదుర్భవిష్యతి అవతరించబోతాడో అటువంటి శంబల గ్రామం ఇది అని ఆయన చెప్పడం వల్ల ఏ స్థలాన్నైతే వాదిరాజతీర్థులు తమ ప్రయాణంలో వెళ్ళి చూశారో అదే స్థలంలోనే కల్కి అవతరిస్తున్నాడు అనే అంశాన్ని కూడా ఆ శ్లోకంలోనే వాదిరాజతీర్థులు చెప్పారు గనక శంబల గ్రామమనేది ఉత్తర భారతదేశంలోనే ఉంది అని స్పష్టమవుతోంది. ఈ శ్లోకాలని ఆధారంగా చేసుకుని వాదిరాజతీర్థులు ప్రయాణించిన మార్గాన్ని పరిశీలించిన పరిశోధకులు కొద్దిమంది పురాణాలలో శంబల అని పిలువబడుతున్న స్థలం ఏ స్థలాన్నైతే వాదిరాజతీర్థులు తమ గ్రంథంలో వర్ణించారో ఆ స్థలాన్ని నేడు sambhal అన్న పేరుతో పిలుస్తున్నారు అని గుర్తించారు. ఈ sambhal అనే పట్టణం ప్రస్తుతం ఉత్తరప్రదేశ్లో ఉంది. ఒక్కసారి ఈ గూగుల్ మ్యాప్ను చూడండి. ఇందులో వాదిరాజతీర్థులు దర్శించిన ఉత్తర భారత క్షేత్రాలను గుర్తించాను. వాదిరాజుల వారు దర్శించి వర్ణించిన హస్తినావతి అంటే నేటి ఢిల్లీకి దగ్గరలో ఉంది ఈ sambhal పట్టణం. ఈ రెండింటికీ మధ్య ఉన్న దూరం సుమారు నూట తొంభై కిలోమీటర్లు. ఈ విధంగా మహాసాధకులు, యోగీశ్వరులు, బహుగ్రంథకర్త, పూర్ణాయుష్కులు అయిన వాదిరాజతీర్థుల తీర్థప్రబంధ కావ్యం ప్రకారం కల్కి అవతరించబోయే శంబల గ్రామం గోబీ ఎడారిలోనో లేక హిమాలయాల్లోనో లేదు. అదేవిధంగా భూలోకానికి అతీతంగా ఎక్కడో మరొక లోకంలో లేదు. అది ఆనాటి కురు సామ్రాజ్య రాజధాని, నేటి భారతదేశ రాజధాని అయిన హస్తినావతి అంటే ఢిల్లీకి దగ్గరలోనే ఉంది. ఆ పట్టణం పేరే sambhal, అదే శంబల గ్రామం. అయితే ఈ సంభల్లే పురాణాలలోని శంబల అని ఎలా చెప్పగలం అని మళ్ళీ ప్రశ్నిస్తే, ఇప్పటివరకు సాహిత్య ఆధారాలతో ఆ sambhal గ్రామమే శంబల అని నిరూపించే ప్రయత్నం చేశాను కదా. అదేవిధంగా రాబోయే రెండవ భాగంలో సంభల్లే శంబల అని నిరూపించే చారిత్రక ఆధారాలను, పురాతత్వ ఆధారాలను అంటే ఆర్కియలాజికల్ ఎవిడెన్సును మీ ముందు ఉంచుతాను. ఈ కార్యక్రమం మీకు నచ్చితే, ఇందులో ఉన్న అంశాలు మీకు ముఖ్యమని అనిపిస్తే దయచేసి ఇతరులతో పంచుకోండి. ఈ పంచుకోవడం ద్వారా వక్రీకరణకు లోను కాని సత్యమైన నిజమైన చరిత్ర మరో నలుగురికి చేరే అవకాశం ఏర్పడుతుంది అని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.